పల్నాడు నర్సరావుపేట రూరల్ కేసనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి మానుకొండ జాహ్నవి, రాష్ట్ర టీడీపీ సీనియర్ నాయకురాలు మల్లవరపు అభినయశ్రీ సింధూర, కేసనపల్లి గ్రామ మాజీ జెడ్పీటీసీ మానుకొండ సీతా మహాలక్ష్మి, కేసనపల్లి గ్రామం మాజీ ప్రెసిడెంట్ పాలగాని మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ గ్రామ సీనియర్ నాయకులు మెదబలిమి అంతయ్య, గ్రామ ఎస్సీ నాయకులు పిల్లిపాగ శేఖర్, రామచంద్రపు రమేష్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్రపు దాసు, తాతపూడి చంద్రశేఖర్, తాతపూడి సత్యవర్ధన్, తాతపూడి హర్షవర్ధన్, తాతపూడి సుధీర్, అద్దంకి వెంకటేష్, రామచంద్రపురం సామేలు, మేకల గణపతి, తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు, కార్యకర్తలు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు.
ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడదాం, స్పీచ్ ఇద్దాం.
పిల్లలు పెద్ద పిల్లలు.
వాళ్ళు బాగాలేరే పాపం. ఇస్తా ఉండు నాన్న. ఈరోజు కేసనపల్లి గ్రామంలో కేసనపల్లి గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఈరోజు మన జనసేన అధ్యక్షుడు ఉమ్మడి ప్రభుత్వంలో ఈరోజు డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేస్తున్న మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వ కూటమి ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడుపుతున్నారు. అట్లాగే మన నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు అహర్నిశలు నర్సరావుపేట అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి ఈ సంతోష సమయంలో మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థులందరూ కూడాను, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరం కూడాను ఈరోజు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు.